అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక కమర్షియల్ ప్లాట్ గురించి అయితే చూపిస్తాను. ఈ ప్లాట్ వచ్చేసి మన వరంగల్ రోడ్లో అయితే ఉంటుందండి. బైపాస్ రోడ్డు. బైపాస్ రోడ్డు అంటే నాయుడుపేట రింగులో అయితే ఉంటుందండి. నాయుడుపేట దగ్గర మనం చూసే సర్కిల్కి రెండో బిట్ అవుతుందండి. చూసుకోవచ్చు. అటు ముందుకెళ్తే khammam వెళ్తాం, అక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే మనం మారమ్మ గుడికి వెళ్తామండి. ఆ మారమ్మ గుడికి వెళ్ళే రోడ్డు ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతే రోడ్డు నుంచి కార్నర్ బిట్ కాక ఆటో వచ్చే రైట్ సైడ్ కార్నర్ బిట్ కాక దాని తర్వాత సెకండ్ బిట్ అయితే సేల్కుంది. ఇది మొత్తం అయితే ఎనిమిది వందల గజాల్లో అయితే ఉంటుందండి. చూడొచ్చు, మనకి కనపడే గోడ ఎడ్జ్ నుంచి ఇప్పుడు నేను చూపెట్టేంత వరకు తొంభై ఒకటి పాయింట్ ఏడు ఫేసింగ్ అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. దీనివల్ల చాలామందికి అయితే వీడియో అయితే రీచ్ అవుతుంది. కొంచెం చూసే వాళ్ళంతా మీకున్న వాట్సాప్ గ్రూపుల్లో అయితే షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. ఇక్కడ వరకు అయితే తొంభై ఒకటి పాయింట్ ఏడు అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు. మంచి కమర్షియల్ స్పేస్ అండి ఇది. రెంటు ఉట్టి ఖాళీ ప్లేస్ మీద కూడా మనకి rental ఇన్కమ్ అనేది వస్తుంది. రోడ్డుకి సెకండ్దే, బైపాస్ రోడ్డుకి వంద అడుగుల రోడ్డు ఫేసింగ్లు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లు అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. ఈ రోడ్డు కనపడేది రోడ్డు మనకి రైట్ సైడ్ ఉన్నది ప్లాటు. చూడొచ్చు. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసి తొంభై ఒకటి పాయింట్ ఏడు ఫేసింగ్ ఉంటుందండి. లోతు వచ్చేసి కొంచెం ఎగుడు దిగుడు ఉంటుంది. ఒక పక్క నూట ఇరవై ఎనిమిది, ఒక పక్క నూట పద్దెనిమిది అట్లా ఉంటుంది. కావాలంటే స్క్వేర్ చేసి మనకి ఇస్తారండి. అటువంటి ఇబ్బంది లేదు, స్క్వేర్ చేసి ఇస్తారు. ఇది మొత్తమైనా అమ్ముతారు, సగమైనా అమ్ముతారండి. దీని ప్రైస్ వచ్చేసి గజం వచ్చేసి డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. మంచి కమర్షియల్ బిట్ అండి. ఉట్టి ఖాళీ ప్లేస్ కూడా మనకి rental ఇన్కమ్ అయితే వస్తుంది. ఒకవేళ ఇదంతా డిస్పెంటల్ చేసి మంచి బిల్డింగ్ కట్టుకున్నా కానీ మంచి రెంట్లు అయితే వస్తాయి. మన వరంగల్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. వరంగల్ వెళ్ళే రోడ్డుకి ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసు khammamకి కూడా చాలా దగ్గర అండి. ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది కొత్త బస్ స్టాండ్ నుంచి. చూడొచ్చు. ఇటువంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు ఒకసారి. ఉట్టి ఖాళీ ప్లేస్ మీద వచ్చే rental ఇన్కమ్ అండి.